వైఎస్ఆర్సీపీ కార్యకర్తనైన నేను
నేను
ఎటువంటి వ్యక్తిగత రాజకీయం చేయకుండా
ఎటువంటి వ్యక్తిగత రాజకీయం చేయకుండా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం,
జగనన్న గెలుపు కోసం
జగనన్న గెలుపు కోసం
నిజాయితీగా కష్టపడుతూ,
నిజాయితీగా కష్టపడుతూ,
ప్రజల మధ్య విశ్వాసాన్ని పెంచుతూ,
ప్రజల మధ్య విశ్వాసాన్ని పెంచుతూ,
నైతికత నిబద్ధతతో నడుస్తానని,
నైతిక నిబద్ధతతో నడుస్తానని,
జగనన్న చేసిన మంచిని
జగనన్న చేసిన మంచిని
ప్రతి ఇంటికి గుర్తు చేస్తానని,
ప్రతి ఇంటికి గుర్తు చేస్తానని, వైఎస్ఆర్ గారి స్ఫూర్తిని,
గారి స్ఫూర్తిని, ఆశయాలను అనుసరిస్తూ
ఆశయాలను అనుసరిస్తూ
వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని,
వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని,
రాష్ట్రమంతా ఒక కుటుంబంగా ఏకమై
రాష్ట్రమంతా ఒక కుటుంబంగా ఏకమై
మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు
మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు
శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
మంచిగా ప్రమాణం చేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.